రైతు మిత్రులందరికీ నమస్కారం. kisantelugu యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనం వేరుశెనగలో వచ్చే గడ్డిని అలాగే ఇతర గడ్డి జాతి మొక్కలను సమర్థవంతంగా నివారించేందుకు వాడే వీడ్ బ్లాక్ అనే గడ్డి మందు గురించి అయితే పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా ఈ మందు అంటే ఈ వీడ్ బ్లాక్ను ఏ ఏ పంటల్లో వాడచ్చు, ఎంత మోతాదులో వాడాలి అనేది చూద్దాము. ఏ ఏ దశల్లో వాడాలి అనేది కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే kisantelugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి మంచి వీడియోలు మీ ఫోన్లో నోటిఫికేషన్గా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వీలైతే షేర్ కూడా చేయండి, మిగతా రైతుల ఈ విషయాలు తెలుసుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడ్ బ్లాక్ గురించి చూసుకున్నట్లయితే ఈ వీడ్ బ్లాక్ అనే మందు అదామా కంపెనీకి చెందిందనమాట. ఈ వీడ్ బ్లాక్లో ముఖ్యంగా ఇమాజితాఫైర్ అనే గడ్డిని నివారించే కెమికల్ 10% SL అనే రూపంలో ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ మందు మనకు ఒక బాక్స్లో మనకు 3 రకాల మిశ్రమాలు ఉంటాయి. వీటిని ఇక్కడ చూపిన విధంగా అంటే మీరు స్క్రీన్ మీద చూస్తే మీకు కనపడుతుంది. ఒకదాని తర్వాత ఒకటి బకెట్లో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ మందును ఏ ఏ పంటల్లో వాడాలనేది కనుక చూసుకున్నట్లయితే ఈ మందును మనం వేరుశెనగ, మినుము అలాగే సోయాబీన్ వంటి పంటలలో వచ్చే చిన్నపాటి గడ్డిని అదేవిధంగా వెడల్పాటి ఆకులు గల కలుపు మొక్కలను నివారించేందుకు వాడుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ వీడ్ బ్లాక్ను ఏ ఏ దశల్లో వాడాలనేది కనుక చూసుకున్నట్లయితే ఈ మందును కలుపు మొక్కలు మొలిచిన లేదా పంట వేసిన తర్వాత వాడవచ్చు అనమాట. అదేవిధంగా పంట 7 నుంచి 14 రోజులు లోపు కలుపు మొక్కలు 2 లేదా 3 ఆకుల దశలో ఈ మందు పిచికారీ చేయడానికి పనికొస్తుందన్నమాట. ఎలా అంటే మనం పంటలో కలుపు మొక్కలు 2 లేదా 3-4 ఆకులు ఉన్నప్పుడు కనుక వాడినట్లయితే కలుపును పూర్తిగా నివారించే అవకాశం అయితే ఉంటుంది. అంతకంటే ఎక్కువ రోజులు అంటే పంట కాలం 20 నుంచి 30 రోజుల లోపల కనుక ఉన్నట్లయితే ఉన్న గడ్డి అనేది ఎక్కువగా ఉండి తొందరగా అదేవిధంగా పూర్తిగా నశించే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఎక్కువ రోజులు మరియు కలుపు ముదిరితే ఈ మందు పనితనం అనేది చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఈ వీడ్ బ్లాక్లో మనకు 3 రకాల మిశ్రమాలు ఉంటాయి కాబట్టి దీనిని ఎకరాల లెక్కలో మనం తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా 1 లీటర్ వీడ్ బ్లాక్ను 25 నుంచి 30 ట్యాంకీలకు వాడాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా 1 లీటర్ను 500 లేదా 550 లీటర్ల నీటికి పిచికారీ చేసుకోవాలన్నమాట. మనకి ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు 1 లీటర్ వచ్చి అంటే ఒక బాక్స్ ఉంటుంది అనమాట, లీటర్ బాక్స్. ఇక్కడ ఒకసారి స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. ఈ బాక్స్ వచ్చి 3 ఎకరాలకు వాడుకోవాలి, లేకుంటే 2.5 ఎకరాలకు వాడుకోవాలి అనేది మీకు చెప్పే ఇస్తారు వాళ్ళైతే. ఇక అదేవిధంగా ఈ వీడ్ బ్లాక్ను ఒక్కసారి కనుక మనం స్ప్రే చేసిన చోట మళ్ళీ స్ప్రే చేయడానికైతే ఉండదనమాట. ఒకవేళ మీరు స్ప్రే చేసినట్లయితే వేరుసెనగ లేదా మనం ఏ పంటలు అయితే మినుము, సోయాబీన్లు అయితే స్ప్రే చేస్తామో ప్రధాన పంట యొక్క ఆకులు ఎండిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. ఇది ఒకటి రైతులు గుర్తించగలరు. ఒక్కసారి స్ప్రే చేసిన చోట మళ్ళీ స్ప్రే చేయకపోవడం అయితే మంచిది. అదేవిధంగా ఈ మందు కొంచెం తేమ ఉన్నప్పుడు వాడుకోవడం అయితే మంచిదన్నమాట. అంటే పొలంలో కొంచెం తేమ ఉన్నప్పుడు గడ్డి మందుగా ఉపయోగించుకుంటే పూర్తిగా గడ్డి అంతా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి ఈ వీడ్ బ్లాక్ గురించి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు లేదా ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ బాక్స్లో అడిగితే నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు వాటి సమాధానాలతో పాటు వీడియో కూడా కంటిన్యూ చేస్తాం. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా ఆ వీడియో కింద కామెంట్లో రాయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మీ సమస్యలకు పరిష్కారం అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you, bye bye. Thank you for watching. Subscribe Kisan Telugu.